హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే లాస్ట్ సండే వీడియో. బాబునైతే హాస్టల్ నుంచి తీసుకొస్తున్నాను అనమాట హాలిడేస్కి. ఇకైతే డింపుకి అవుట్ పాస్ అయితే రాయించుకొని బయలుదేరాము. ఇంక వాడు మంచినీళ్ళు అవుతున్నాయి అన్నాడు. ఇంక వాడు తాగుతునేసరికి నాకు కూడా తాగాలనిపించింది. ఇక నేను కూడా ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే తాగి ఇక బయలుదేరాము. ఎందుకంటే భయంకరంగా ఎండ కాస్తుంది. ఆ ఎండ చూసి తట్టుకోలేక కొంచెం మంచినీళ్ళు అయితే తాగి బయలుదేరదామని నేను డింపు అయితే ఇక బయలుదేరిపోయాము. ఈ లోపల వాళ్ళ నాన్నైతే బండి స్టార్ట్ చేసేసారు. ఇక అవుట్ పాస్ రాయించుకున్నాం కదా, అక్కడైతే వాచ్మెన్కి ఇచ్చేసేసాము. హాలిడేస్ ఇచ్చారన్న ఆనందంలో మా డింపు అయితే ప్రిన్సిపల్ చేత సంతకం అయితే పెట్టించాడు, కానీ స్టాంప్ అయితే వేయించలేదంట. మమ్మల్ని అయితే ఇక్కడ ఆపేశాడు. మీరు వెనక్కి వెళ్ళి స్టాంప్ అయితే వేయించండి, నేనైతే పంపించున్నానని చెప్పేసి అన్నారు. ఇక సచ్చినట్టు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి స్టాంప్ అయితే వేయించి తీసుకొచ్చి ఇచ్చానమాట. ఇంకప్పుడైతే మమ్మల్ని అయితే బయటకైతే వదిలేరు ఆ వాచ్మెన్. ఇక అప్పటి వరకు అయితే మీరు స్టాంప్ వేసుకొస్తేనే నేను మిమ్మల్ని బయటకు వదులుతాను, లేదంటే మాత్రం మమ్మల్ని ఊరుకోరు అన్నారు. వాళ్ళకుండే రూల్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మేమైతే ఇంక బయటకు వచ్చేసాము. ఇంక ఇది డింపు హాస్టల్ ముందు రోడ్డు అన్నట్టు. డింపు హాస్టల్ మొదలుకొని 1 కిలోమీటర్ వెళ్ళేంత వరకు కూడా మొత్తం చెట్లే ఉంటాయండి. అంత గ్రీనరీ అనమాట. అంత బాగుంటుంది అసలు చూడటానికి కూడా. అసలు ఎంత పచ్చగా ఉంటుందంటే ఆ వేలో వెళ్తుంటే నాకైతే ఎండ తగిలినట్టే అనిపించదు. ఆ కొద్ది దూరం అన్ని చెట్లే గనక చాలా బాగుంటుంది. ఇక మేమైతే అది దాటుకొని ఇక మా తెనాలి వైపు అయితే బయలుదేరిపోయామండి. ఇక చూసారా మా తెనాలి వైపు మొత్తం ఇంకా అంతకంటే గ్రీనరీ అనమాట. అసలు ఆ పచ్చటి పైరు చూసారా ఎంత బాగుందో. వాతావరణం కూడా మేము హాస్టల్లో ఉన్నంతసేపు అయితే అసలు ఎంత ఎండ కాసిందో. ఇక మేము ఎప్పుడైతే బయలుదేరిన ఒక పావు గంట 20 నిమిషాలకి ఇక చల్లబడిపోయింది వాతావరణం. మాకు కూడా జర్నీ అసలు చాలా బాగుందనిపించింది. మేమైతే నందివెలుగు దాకా వచ్చేసాము. ఇంక నందివెలుగు వచ్చిందంటే ఇంకొక పావు గంట 10 నిమిషాల్లోనైతే తెనాలి చేరుకుంటాము. ఇక తెనాలి చేరుకునే లోపల వర్షం పడిద్దని నేనైతే గట్టిగా అనుకున్నాను. అంతగా నల్లగా మబ్బులు పట్టినాయి. అసలు ఇంక మేము తడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతామేమోనని నాకు డౌట్ వచ్చింది. అదిగాక మళ్ళీ పిల్లోడి ఇక లగేజ్ అంతా తీసుకొచ్చాను అనమాట, వాష్ చేద్దామని బట్టలు. ఇక ఇక్కడికి ఇంటికి రాగానే వాడి కోసం అంట 4 రోజులు ముందే ఏదో చాక్లెట్ కొన్నాడంట డింపు హాస్టల్లో. ఆ చాక్లెట్ దాచిపెట్టి తమ్ముడికైతే ఇస్తున్నాడు ఇక్కడ. ఇక వాడు ఎంత ఎగ్జైట్మెంట్తో ఆ చాక్లెట్ అయితే ఓపెన్ చేసి చూస్తా, మమ్మీ దీని పేరేంటి అని అడుగుతూ ఓపెన్ చేసి అయితే సంతోషంగా తిన్నాడు. ఇక డింపు హాస్టల్కి సెలవులు అయితే ఇచ్చారన్న సంతోషంలో తిన్నట్టు లేడు మొత్తానికి. ఇక ఇంక నేనేం చేశానంటే ఆకలి అవుతుందని చెప్పి బండి మీద ఉన్నప్పుడే అడిగాడు, మమ్మీ నాకైతే ఆకలి అవుతుందంటే హాస్టల్లో ఒక ముద్ద తిని బయలుదేరొచ్చు కదరా అంటే, లేదు లేదు నేను ఇంటికి వెళ్ళాక తింటానని అన్నాడు. ఇక అలాగే ఇంటికి రాగానే మమ్మీ ఆకలి అవుతుందని అన్నాడు. ఇక సండే యాజ్ టీజ్గా మా వారైతే మటను చికెన్ రెండు తెచ్చారు. ఇక నేను ఆ రోజు ఇక పొద్దున్నే చపాతీ అయితే చేసి మా కోసం మటన్ కర్రీ అయితే చేసుకున్నాను. ఎలాగో పిల్లోడు మధ్యాహ్నం కల్లా ఇంటికి వస్తాడు కనుక రాగానే చేసి పెడదామన్న ఉద్దేశంతో కొంచెం చపాతీ పిండి కూడా తీసి పక్కన పెట్టాను. నేను అనుకున్నట్టే వాడు రాగానే ఆకలి మమ్మీ అని అనేసి అడిగాడు. ఇంక వాడు అడిగడంతోనే ఇంక నేను వెంటనే అయితే స్టార్ట్ చేశాను. బ్యాగులు కూడా సర్దలేదు, ఇంకా అవంతే పడేసి హాల్లో నేనైతే ముందు చపాతీలు అయితే చేశాను. ఇక ఆల్రెడీ మార్నింగ్ చపాతీలోకి మటన్ కర్రీ చేశాను కదా, ఇంకా కర్రీ వేసి అయితే పిల్లలిద్దరికీ పెట్టేశాను. మా వారైతే చక్కగా షాప్కి వెళ్ళిపోయారు రావడంతోనే. ఇంకా ఆయన షాపు పంపించిన తర్వాత ఇంక తెల్లారి నేను ఎటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకున్నాను కదా, లగేజ్ అంతా కూడా సర్దుకున్నాను మంచిగా. బట్టలన్నీ మేము ఏమైతే తీసుకెళ్ళాలో ఏమేమైతే కావాలో అవన్నీ కూడా లగేజ్ అయితే సర్దేసుకున్నాను నీట్గా. ఇక ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అలా అవుతుంది. చూసారా ఎంత మార్పు వచ్చిందో వాతావరణంలో, నల్లగా మబ్బులు పట్టిన ఇక వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మాకైతే సన్న జల్లుతో స్టార్ట్ అయ్యి ఎంత పెద్ద వాన పడిందంటే మాకు అంత పెద్ద వర్షం పడింది మాకు. అసలు ఆ వర్షానికైతే కరెంట్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి అనుకున్నాను. నాకేం ఇంటి నిండా పని ఉంది, తెల్లారి నేను ఊరెళ్ళిపోవాలి, ఇంట్లో ఒక్క పని కూడా మిగిల్చకూడదు, ఎలానైనా సరే కంప్లీట్ చేయాలని చెప్పి ఇక కరెంట్ ఉంటుందో ఉండదోనన్న భయంతో నేనైతే పని అంతా కంప్లీట్ చేశాను. ఇక వంట కూడా స్టార్ట్ చేశాను పెందలాడే కరెంట్ ఉంటుందో ఉండదోనని. ఇక మార్నింగ్ అయితే మేము టిఫిన్ చేసే వెళ్ళిపోయాం కదా, ఇంక అన్నం కూడా ఏం వండుకోలేదు కదా, చపాతీ మటన్ కర్రీయే చేశాను. ఇంకా చికెన్ అట్లాగే ఉండిపోయింది. ఇంక అందుకే ఆ చికెన్ని నేనైతే ఇక పిల్లోడికి చపాతీలు చేసి పెట్టిన తర్వాత ఇక నేనేం చేశానంటే కొంచెం చికెన్ ఏమో ఫ్రై చేశాను, కొంచెమేమో గోంగూర వేసి గోంగూర చికెన్ కర్రీ అయితే చేశాను. ఇక ఇంక మా వారు కూడా వచ్చారు, 8 కల్లా వర్షం పడింది కదా అందుకని చెప్పేసి ఇంకా ఆయన కూడా పెందలాడే వచ్చారు. రావడంతోనే ఇక పిల్లలిద్దరికీ ఈయనకి కూడా నేనైతే అన్నం పెట్టేశాను. ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరింది. అట్లాగే గోంగూర చికెన్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇక మా వారు పిల్లలిద్దరూ తినడంతోనే ఇంక నేనైతే ఇంకా రేపొద్దుడికి ఇంకే పని ఉండకూడదని చెప్పి ఇక వీళ్ళు తిన్న గిన్నెలన్నీ కూడా షింక్లో పడేసేసుకొని ఇక నేనైతే వంట చేసిన గిన్నెలన్నీ కూడా కొంచెం కొంచెం కూరలు మిగిలినవి కూడా పక్కన పెట్టేసేసి అంట్లన్నీ అయితే కడిగేసాను. మా పిల్లలైతే తినుకుంటా మమ్మీ టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది అని చెప్పారు. ఇక వాళ్ళు చెప్పింది దేనికి ఇంక నాకు కడుపు నిండిపోయింది. నేనైతే తినను కూడా తినలేదు. తెల్లారి జర్నీ అంటే నేను నైట్ అన్నం కూడా తినను, నాకు అస్సలు జర్నీ పడదు, అందుకే ఖాళీ కడుపుతో అలానే ఉన్నాను. ఇక వాళ్ళు తిన్న తర్వాత అంట్లన్నీ అయితే ఇలా నీట్గా మొత్తం కడిగేసేసి టబ్బులోనే పెట్టేసి అవన్నీ చక్కగా బోర్లు ఇచ్చాను అనమాట. టబ్బులోనే, స్టాండ్కి అయితే సర్దలేదు. ఇంక అట్లా అన్ని అంట్లన్నీ కడిగేసిన తర్వాత టబ్బులో పెట్టేసి ఆ టబ్బు మీద టవల్ అయితే కప్పేసాను. ఇక మళ్ళీ నేను వచ్చేసరికి అదంతా దుమ్ము ధూళి అన్నీ పడతాయి స్టాండ్లో పెట్టుకుంటే, అందుకే నేనైతే స్టాండ్కి పెట్టకుండా తోమిని అన్నీ చుక్క నీరు లేకుండా టబ్బుకైతే వేసుకుని టవల్ అయితే కప్పేశాను. మిగిలిన కూరలన్నీ కూడా మటన్ కర్రీ కొంచెం మిగిలింది మార్నింగ్ది, అలాగే చికెన్ ఫ్రై కొంచెం మిగిలింది. ఇక అన్ని కర్రీస్ అన్నీ కూడాను నేను గిన్నెలోకి తీసి మా తోడికోడలకైతే పంపించేశాను. ఇక ఇదైతే తెల్లారి నాకనమాట. ఇంక మేము ఊరికి బయలుదేరిపోతున్నాము. ఇక నేను మార్నింగ్ 5:30కే లేచాను. నేను లేచి పిల్లల్ని కూడా లేపుకొని వాళ్ళకి స్నానాలు చేయించి నేను కూడా రెడీ అయ్యేసరికి ఇక 6 గంటల సమయం అండి ఇది. 6 గంటల టైంలో ఇంక మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. పొద్దు పొద్దున్నే 6 గంటలకు పిల్లలు కూడా నాతో పాటు లేపంగానే లెగిసారండి. ఇక వాళ్ళు కూడా చక్కగా రెడీ అయిపోయారు. లగేజ్ అయితే తీసుకుని బయలుదేరాము. ఇక మా చిన్నోడు నేనే పట్టుకుంటానులే మమ్మీ, నువ్వైతే వీడియో తీసుకో అని చెప్పేసి అంటున్నాడు. ఇక అందుకే నేనైతే వీడియో తీస్తున్నాను. వాడేమో అట్లా బ్యాగులు తీసుకొని బయలుదేరిపోయాడు. మా వారు కూడా బండి స్టార్ట్ చేసి, ఇక ఇంత లగేజ్ ఉంది కదా, మన నలుగురు ఒక బండి మీద వెళ్తాం కష్టంగా ఉంటుందిలే, ముందు నిన్ను దింపుతానని చెప్పి నన్ను అయితే బస్ స్టాండ్లో దింపారు. ఇది మా తెనాలి బస్ స్టాండ్ అండి. ఇక నేనైతే బస్ స్టాండ్ అట్లా వెయిట్ చేస్తూ ఉండగా మా వారు మళ్ళీ వెనక్కి వెళ్ళి మా పిల్లల్ని అయితే తీసుకొచ్చారు. ఈ లోపల ఒక బస్సు అయితే పోయింది. ఇది గుంటూరు బస్సు. మేము గుంటూరు వెళ్ళాలి ఇప్పుడు. ఇక గుంటూరు బస్సు అయితే వచ్చింది. మా పిల్లలు కూడా వచ్చేసారు. ఇక మేమైతే బస్సు ఎక్కిపోయామండి. మా వారైతే బాయ్ చెప్పేసేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా పిల్లలతో ఇక ఒంటరిగా ప్రయాణం అంటే నాకు కొంచెం ఆ భయం ఉంటూనే ఉంటుంది. వాళ్ళని చిన్నప్పటి నుంచి కూడా పసిపిల్లలుగా ఉన్నప్పటి నుంచి కూడా నేను జర్నీ చేస్తూనే ఉన్నాను. కానీ ఇప్పుడు ఇంత పెద్ద అయినా కూడా పిల్లలకి నాకు భయమేనండి జర్నీ అంటే, ఎందుకో తెలియదు. ఇక మొత్తానికైతే నేను ఈరోజు ఫస్ట్ టైము ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే వాడేశానండి, యూస్ చేశాను చక్కగా. ఇక గుంటూరు నుంచి ఇక మళ్ళీ ఆటో మాట్లాడుకుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. నేను అన్నీ కూడా చక్కగా వీడియో తీద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇంక నా ఫోన్ పనిచేయటం ఇంక ఇక్కడి నుంచే ఆగిపోయింది. అందుకే నేను ఏది కూడాను క్లియర్గా నేను వీడియో తీయలేకపోయాను. ఎందుకు కట్ అవుతూ వస్తుంది, మధ్యలో ఆగిపోతుంది, నా ఫోన్ ఎందుకో ఇంక పని చేయలేదు. అందుకే చాలా వీడియో తీద్దామని కూడా నేను తీయలేకపోయాను. ఇంకా గుంటూరు బస్ స్టాండ్లో దిగడంతో నేనైతే పిల్లలిద్దరికీ టిఫిన్ కట్టించాను. మా పెద్దోడికేమో పునుగు కట్టించాను, చిన్నోడికి ఇష్టమని పూరి కూడా తీసుకున్నాను. ఇంకా పూరీలు తీసుకొని ఆ టిఫిన్ కట్టించేసేసుకొని ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వచ్చి టికెట్ తీసుకుందాం కదా అని వెళ్తే, మేమైతే క్యాష్ తీసుకోము, ఫోన్పే అయితేనే చేయండి, అట్లానే టికెట్ అయితే తీసుకోండి అని చెప్తున్నారు. నాకేమో ఫోన్పే లేదు, ఎలా ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు. చాలా టెన్షన్ అనిపించింది. ఎంతమందిని అడిగానంటే, ఏమండి నేనైతే మనీ ఇస్తాను, కొంచెం ఫోన్పే చేసి నాకు కొంచెం టికెట్ తీసుకోండి అని నేను ఎంతమందిని రిక్వెస్ట్ చేశాను. ఇంకెవరు కూడా అమ్మ మాకు టైం అవుతుంది, మాకు టైం అవుతుంది అని అన్నారు. అది నిజమే, మరి ట్రైన్ వాళ్ళకి మిస్ అవుతుంది, వాళ్ళని మనం ఎంతని ఫోర్స్ చేస్తాం చెప్పండి. ఇక నేను 20 నిమిషాల పాటు అట్లాగే రైల్వే స్టేషన్ అలానే ఉండిపోయాను. నాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. సరే వెనక్కి తిరిగి వెళ్ళిపోదామంటే బస్సు ప్రయాణం నాకు అస్సలు గిట్టదు. అలాగే నా చిన్న కొడుకు అయితే అసలు కళ్ళు తిరిగి పడిపోతాడు బస్సు ప్రయాణంలో. ఇక ఎట్లాగైనా సరే ఇంక బస్సు ఎక్కలేం కాబట్టి ఇంక మనకున్న వేరే ఏదన్నా ఆప్షన్ ఉందంటే అది ట్రైనే కాబట్టి ఇంక ట్రైనే ఎక్కాలని చెప్పేసి ఇంక అనుకొని టికెట్ తీసుకోకుండానే నేనైతే ఎక్కాను. ఎక్కిన తర్వాత ఇంకా ఒక 10 నిమిషాల టైం అయితే ఉంది. ఇంక అప్పుడు నాకు అనిపించింది మళ్ళా మధ్యలో ప్రాబ్లం అవుతుందేమో, ఈ టికెట్ లేకుండా ప్రయాణం చేయకూడదు అని చెప్పేసి ఆగిపోదాం అనుకొని దిగుదాం అనుకునే లోపల ఈ లోపల నన్ను ఒక పిల్లోడు ఆంటీ అని పిలిచాడు. ఏంటి నాన్న అని చెప్పేసి అంటే, ఆంటీ మీరు టికెట్ తీసుకున్నారా అంటే, లేదు నాన్న నేను తీసుకోలేదు అని అంటే, అంటే నేను తీసుకోలేదు, ఇది ఆర్డినరీనా లేకపోతే ఎక్స్ప్రెసా ఏంటా అంటే ఇది నేను కొత్తగా ఎక్కానంటే, ఆహా అవునా నాన్న ఇదైతే మాత్రం ఆర్డినరీనే, మరి నేనైతే టికెట్ తీసుకోలేదు అని అంటే, ఏముందంటే ఫోన్ ఉంటే చాలు టికెట్ మనమే తీసుకోవచ్చు అని అన్నాడు. అమ్మయ్య బ్రతికిచ్చావు అని చెప్పేసి అనుకొని, సరే అయ్యా నువ్వు ఒక టికెట్ తీసుకొని నాకు కూడా ఒక టికెట్ కొట్టు నాయనా అని చెప్పేసి అడగంగానే, సరేనంటే మీరైతే అమౌంట్ నా చేతికి ఇవ్వండి, నేను టికెట్ ఫోన్లోనే వాళ్ళకి పే చేసేసి మీకు స్క్రీన్ షాట్ పెడతానని అన్నాడు. అసలు నిజంగా నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఈ లోపల ఈ టెన్షన్కి మా వారికి ఎన్నిసార్లు ఫోన్ చేశానో టికెట్ తీసుకోలేదని. ఇంకా దేవుడు ఎట్లాగో ఎట్లాగో సహాయం చేసి ఆ పిల్లోడి ద్వారా టికెట్ అయితే నేను తీసుకున్నాను. ఇక మేమైతే మాచర్లలో దిగిపోయామండి. ఇదే మాచర్ల రైల్వే స్టేషను. ఇక మా ఊరు వచ్చానంటే నాకు ఎక్కడ లేని హ్యాపీ అనమాట. ఇక చూసారా మా పిల్లలైతే ఎంత ఎంజాయ్గా ఇక దిగుతున్నారు. మమ్మీ ఇంక మా అమ్మమ్మ వాళ్ళ ఊరు దిగిపోయాము, ఇంక ఇక్కడి నుంచి మన ఇష్టారాజ్యం కదా మమ్మీ అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆడుకోవడానికి అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారండి వీళ్ళకి ఇక్కడ. ఇక దానికోసం అనమాట. ఇక్కడైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బ్యాగులు అయితే మార్చుకొని ఇట్లా స్టైల్ అయితే కొడుతున్నారు మా పిల్లలు. నాకు ఒక్క బ్యాగ్ ఇవ్వమన్నా ఇవ్వట్లే మమ్మీ, మేమే పట్టుకుంటాం మమ్మీ, మేమే చేస్తాం మమ్మీ అని చెప్తున్నారు. ఎందుకంటే ఏం కావాలండి, ఇంకా రైల్వే స్టేషన్లో ఇక బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఆటో అయితే ఎక్కాము. ఇంకా ఆటో ఎక్కి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. మేము వెళ్ళే రెండు దారులలో ఫుల్గా చెప్పాను కదా సండే వర్షం అని చెప్పి, ఇక్కడ కూడా భయంకరంగా వర్షం పడిందంట. ఆ వర్షం కారణంగా రెండు రోడ్ల మీద కూడా నీళ్లు ఇంకా అసలు కాలువ పారుతుందంట. మాచర్లో చంద్రవంక అని చెప్పి ఒక కాలువ అయితే ఉంటుంది. ఇంకా ఆ కాలువ నీళ్లు పొంగి పారి ఇట్లా ఇంకా రోడ్ల మీదకి వచ్చేసినాయి అంట. ఆ వేలో పోవడానికి కుదరదు అన్నారు. ఇది చూసారా, ఈ హాస్పిటల్లోనే నేను పిల్లలిద్దరినైతే డెలివరీ అయ్యానమాట. నాకు ఎందుకు చూడంగానే కొంచెం హ్యాపీగా అనిపించి నేనైతే ఇది తీసుకున్నాను ఈ క్లిప్ కొంచెం. ఈ హాస్పిటల్లో నేను అన్న మీ ఇద్దరిని డెలివరీ అయింది అని చెప్పి చెప్తున్నాను.
ఈ లోపల ఆటో అతను నాకు చెప్తున్నాడు,
ఏమండి మిమ్మల్ని ఇంకో రూట్లోనైతే తీసుకువెళ్తాను, ఈ రోడ్లో కూడా నీళ్ళైతే పారతాయి కానీ కొంచెం తక్కువగా ఉన్నాయి అని చెప్పారు. సరే కదా అని చెప్పేసి ఇంకా వెళ్తూ ఉన్నాం. చూసారా ఇక్కడ కూడా ఫ్లోటింగ్ ఎలా ఉందో, చాలా అంటే చాలా అసలు పైకి వచ్చినాయి అంట మొన్నటిదాకైతే. సండే నైట్ అయితే ఇది రోడ్డు మీద కూడా పారినాయి అంట. కొంచెం మండేకి కొద్దిగా క్లియర్ అయితే అయింది. ఇక మేమైతే కొంచెం 10 నిమిషాలనైతే ఇంక ఇంటికి చేరుకుంటాం అనమాట. మా కోసం మా అమ్మ వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు, ఇంకా రాలేదు, వర్షం పడిద్దేమో, వీళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారేమో అనేసి. ఇక మేమైతే ఇంటికి చేరుకున్నాము. ఇంకా అమ్మ మాకు ఎదురొచ్చి బ్యాగులు తీసుకొని ముందైతే పిల్లలు అయితే ఫ్రెష్ అయిపోయారు.
మేము ఇంటికి చేరేసరికి 12:30 అట్లా దాటిపోయింది టైము. ఇంక వెళ్ళడంతోనే ముందు నేనైతే రాత్రి కూడా ఏం తినలేదు కదా, ముందైతే లంచ్ అయితే చేసేసానండి.
అన్నం కూడా తినేసి కాసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ టైంలో మేమైతే కూరగాయలకు బయలుదేరాము.
ఇక నేను, డింపు, నాని, అమ్మ ఇక నలుగురు అయితే కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది మాచర్లలో కూరగాయల మార్కెట్, చాలా పెద్దదండి. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ మార్కెట్లోకి రావడము. ఇక్కడ కావలసిన కూరగాయలన్నీ తీసుకున్నాను. ఇక్కడ మా చెల్లి బీట్రూట్ తెమ్మని చెప్పిందంట అమ్మతో, అందుకని చెప్పి అమ్మ బీట్రూట్ తీసుకోమంటే 1 కేజీ బీట్రూట్ అయితే తీసుకున్నాను.
ఇక నా ఫోన్తో నేను పడ్డ తిప్పలు అంతా ఇంత కాదనమాట. నేను వీడియో తీస్తా ఉంటే అది మధ్యలో ఆగిపోవటము, సగమేమో వీడియో వస్తుంది, సగమేమో ఆగిపోతుంది. ఇంకెట్లాగో వచ్చినంత వాటికి నేనైతే వీడియో తీస్తానే ఉన్నాను. నా ప్రయత్నం అయితే నేను ఆపకుండా ఇక వచ్చినంత వాటికి అయితే వీడియో అయితే తీశాను. ఇంటికి వచ్చాక చూసుకున్నాను అసలు ఎంతెంత వీడియో వచ్చింది, ఎక్కడెక్కడ కట్ అయిపోయింది, ఎక్కడ సరిగా రాలేదా అని చెప్పి చూసుకున్నాను. ఇక వచ్చినంత వరకు అయితే వీడియోనైతే తీసానండి. ఇంకా బాగున్న వీడియో వరకు అయితే పెట్టాను. ఇక మొత్తానికి అయితే కూరగాయలు తీసుకున్నాము. ఇంకా నేను, అమ్మ, పిల్లలైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఇక అలా సరదాగా మాటలు చెప్పుకుంటూ నేను పిల్లలైతే నడుచుకుంటా ఇంక ఇంటికి వచ్చేసేసాము. ఇక వచ్చిన తర్వాత అమ్మ అయితే వంట చేసింది, కోడిగుడ్లేసి టమాటా కూర అయితే చేసింది. ఇంక అందరం బయట కూర్చున్నామండి. ఇది ఇంటి బయట కూర్చుని అందరం హ్యాపీగా అన్నం తిన్నాము. ఇంకో మంచి వ్లాగ్తోనైతే కలుస్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.